ఇన్స్పిరేషన్ గా ఇప్పుడు ఉండే యూత్ కి మీరే, చాలా మందికి మీరే ఇన్స్పిరేషన్ గా ఉన్నారు గురువు గారు.
నాయన నాయన నా
ఆ, నాకు నాకైతే చాలా ఆనందం వేస్తుంది గురువు గారు ఇప్పుడు.
నాయన నాయన
ఇప్పుడు చాలా మంది ఇప్పుడు పిల్లల్ని నేను భగవద్గీత ప్రతిరోజు పారాయణం చేస్తూ ఉంటా స్వామి.
నా నాన్న
అలా పారాయణం చేసి నా తోటి పిల్లవాళ్ళు ఉంటారు కదా స్వామి, బా ప్రతి ఒక్కరికి భగవద్గీత చదివిస్తున్నా స్వామి.
ఓ ఆహా ఆహా
భగవద్గీత, రామాయణము, అది బ్రహ్మ విద్యల గురించి చాలా రోజుల నుంచి బ్రహ్మ విద్య సాధన చేస్తూ ఉన్నాము. మేము ఇక్కడ గురువు గారు ఉన్నారు. గురువు గారి దగ్గర నుంచి బ్రహ్మ విద్య తారకము, సాంఖ్య తారకము, అమనస్కము ఇలా విద్యలు తీసుకుని మేము తారకం అసలు నేను జీవుడు ఎవరు, దేవుడు ఎవరు, నేను నా దేహేంద్రియాలు కర్మేంద్రియాలు ఎట్లా ఉన్నాను, నేను ఎందుకు పుట్టాను, నేను ఎందుకు మరణిస్తున్నాను, నా జీవిత గమనం ఏమిటి అంటే గురువు గారు ఇక్కడ నేను సీతారామాంజనేయ సంవాదము, పతంజలి యోగ సూత్రాలు, యోగ వాసిష్టము, ఇవంతా యోగ వాసిష్టము, భాగవతం ఇప్పుడు ప్రస్తుతానికి భాగవతం చదువుతున్నా గురువు గారు.
ఆహా అబ్బా అబ్బా ఆహా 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 నాన్న ఆహా
హలో హలో
నాన్న వింటున్నాను నాన్న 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 వినపడుతుంది,
హలో గురుగారు,
వింటున్నాను నాన్న.
హలో గురుగారు, అదే సిగ్నల్ కొంచెము అదే. హలో,
మేము శ్రీకాకుళం జిల్లాలో మూల ఒక పల్లెటూరులో ఉన్నాం.
అవునా గురుగారు? అంటే ఇప్పుడు నేను ఇది బ్రహ్మ విద్య సాధన చేసుకుంటాను, నీకు ఆహార నియమాలు కావాలి గురుగారు. ఆహార నియమాలు ఆ మీ ఇంటర్వ్యూ చూస్తూ ఉంటాను గురుగారు. అదే ఆ సూర్యోదయం సూర్యో అస్తమయం అయిపోయినాక ఇంకా సాయంత్రం నుంచి అన్నం తినకూడదు అంటే ఆహార నియమాలు ఏవి పాటించాలి,
నా నాన్న నాన్న
వాటి కోసము నేను బ్రహ్మచార్య వ్రతాన్ని పాటిస్తున్నాను గురువు గారు.
వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్ నాన్న,
నేను ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా బ్రహ్మచర్య వ్రతం ఇంకా తీవ్రంగా పాటించి పుస్తకాలు జ్ఞానాన్ని బాగా ఇంకా సముపార్జించాలని గురువారు.
వెరీ గుడ్ నాన్న. నువ్వు చాలా చదువుతావు, చాలా చేస్తావు, చెయ్యాలి. నేను నీకు దగ్గరలో పీలేరులో ఉండే ఒక ఆయన నెంబర్ పెడతాను. ఆయన ఇదంతా చదువుకున్నాడు, చాలా మంచోడు, చాలా సౌమ్యుడు, నాకు బాగా కావాల్సిన వాడు. నేను ఒక్క భోజనమే చేస్తాను తెలుసు కదా.
అదే ఒక పూట తింటాను. మళ్ళా అదే పన్నెండో అధ్యాయం భక్తి యోగం చదివి నేను ఎవరితో అయినా మాట్లాడాలంటే పన్నెండో అధ్యాయం భక్తి యోగం చదివి మాట్లాడతానన్నారు గురువు గారు.
అవును, అది నా నియమం, భగవద్గీత చదవడం అంతే.
ఆ నేను కూడా నేను కూడా చదువుతున్నాను గురువు గారు భక్తి యోగం. ఏవం సతతయుక్త ఏ భక్త సంపరిపాతే ఆ భక్తి యోగం నేను చేత అంటే పారాయణం చేస్తున్నా అంటే గురువు గారు నా ఇది ఏంటంటే గురువు గారు ఇప్పుడు మా పిల్లలందరికీ చెప్తున్నా భగవద్గీత అసలు ఎందుకు చదవాలి, భగవద్గీత చదవడం వల్ల క- శ్రీకృష్ణ పరమాత్ముడు అసలు దాంట్లో ఏమేం చెప్పాడు, మన పంచ జ్ఞానేంద్రియాలు ఎలా అదుపు తప్పితే అధ్యాయితో విషయాన్ని సంగ శేషు జాయతే సంగ సంజాయతే కామ కామత్ క్రోధి జాయతే క్రోధ భవతి సమ్మోహ సమూహ స్మృతి విభ్రమ స్మృతి భ్రంశ బుద్ధి నాశం.
ఆహా ఆహా ఆహా.
అంటే అంటే ఇప్పుడు మా వయసు కల వాళ్ళకి దానికి దాని తాత్పర్యం విషయాల గురించి ఆలోచించడం వల్ల ఆసక్తి ఆసక్తి వల్ల కోరికలు పుట్టి కో- కోరికలు తీరని క్రోధము.
ఎస్ ఎస్ ఎస్
అంటే ఆ, ఇక్కడ మా స్టూడెంట్స్ కి నేను ఇక్కడ ఎలా ఇన్స్పిరేషన్ చేస్తానంటే గురుగారు, ఇప్పుడు నేను యుక్త వయసులో ఉన్నాను. యుక్త వయసులో ఉన్నవాడు ఒక అమ్మాయి కనబడింది, అమ్మాయిని చూడడాన్ని పదే పదే చూడాలని మోహం అనేది ఆకర్షిస్తుంది. ప్రేమ ప్రేమిద్దామని కోరికలు పుడతాయి.
ఎస్
ఎప్పుడైతే ఆ అమ్మాయి నో I hate you అని ఎప్పుడైతే చెప్తుందో అప్పుడు ఆ కోరిక తీరనప్పుడు ఎన్నెన్నో ఊహించుకుంటూ అమ్మాయితో ప్రేమించి పెళ్లి చదువు ఎక్కడో భవిష్యత్తు గురించి ఎక్కడెక్కడో ఆలోచిస్తావు. ఆ కోరికలు తీరినప్పుడు క్రోధం జనిస్తుంది. అలా వాళ్ళకి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మోటివేట్ చేసుకుంటూ చాలా పిల్లలు మేము బ్యా- కొంతమంది బ్యాచ్ అయ్యాం స్వామి.
very good, very good.
మీరు ఏమంటే రాబోయే తరాన తరానికి మీరు మాకు కొంచెం ఇన్స్పిరేషన్ గా ఏమంటే <clears throat> ఇది పతంజలి యోగ సూత్రాలు ఇవి కొన్ని ఉన్నాయి గురువు గారు.
నాన్న
ఆ షణ్ముఖ్ శర్మ సార్ని వాళ్ళ అసిస్టెంట్ ఫోన్ చేసింటిమి, మార్చి నెలలో రామన్నారు తిరుపతిలో. షణ్ముఖ్ శర్మ ఆ ఆ గురువు గారు ఆ సామవేద షణ్ముఖ్ శర్మ ఆ గురువు గారిని ఆ గురువు గారిని ఫోన్ చేసింటే అసిస్టెంట్ ఎత్తారు.
సామవేదం వారు.
మీకు ఏమైనా డౌట్స్ కావాలంటే ఆయన మార్చి నెలలో తిరుపతిలో వస్తారు, అప్పుడు కావాలంటే ఏమైనా మీరు ఫోన్ చేసి ఎత్తండి అని చెప్పగలిగారు. ఇప్పుడు నాకు ఆ, మా గురువు గారు ఏం చెప్పారంటే, నేను ఇది బ్రహ్మ విద్య ప్రతిరోజు ఆ, ఉదయం సాయంత్రము ఒక గంట మెడిటేషన్ చేస్తూ ఉంటాను స్వామి. ఆ, శ్రీరామ తారక జపం చే- చేస్తూ అలా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నేను ఒక పదహారు సంవత్సరాల నుంచి బ్రహ్మ విద్య సాధన చేస్తూ వచ్చాను.
ఆహా ఆహా
సీత అద్వైత పరంపర స- సి- ఆది శంకరాచార్యుల పరంపరలో వస్తూ ఆ, ఇది సాధన చేస్తూ వచ్చానుకు మన గురువు గారు చివరిలో మాకు రే ఇంకా నువ్వు మోక్షం పొందిపోయినా ఇంకా మీకు మరో జన్మ లేదు అని చెప్పేసినాడు గురుగారు.
ఆహా ఆహా ఆహా
నీకు ఇంకా మరో జన్మ లేదు, ఇంకా మోక్షం పొందిపోయినట్టే, ఇట్లా నువ్వు జీ ఆత్మ నీ నీ ఆత్మవు, నువ్వు ఆత్మవు, బ్రహ్మ ఆత్మ అనేది అనుభవానికి వచ్చింది కదా, ఇంకా ఇంకా ఆత్మనే పట్టుకుంటూ ఆత్మనే ధ్యానిస్తూ ఉండిపో. భగవద్గీతలో స్థితప్రజ్ఞుడిలో ఫస్ట్ శ్లోకం యాభై ఐదో శ్లోకం చూడు స్వామి, రెండో అధ్యాయం యాభై ఐదో శ్లోకం ప్రజాతేదా కామన్ సర్వాన్ పార్థ మనోగతనాత్మనే ఆత్మన తుష్ట స్థిత ప్రజ్ఞస్తదోచతే.
ఆహా అద్భుతం.
మనసులో కోరికలన్నింటినీ సంపూర్ణంగా విడిచిపెట్టి ఆత్మ యందు ఆత్మ ద్వారా సంతోషం పొందిన వాటినే స్థితప్రజ్ఞుడు అనబడును.
అంటే ఒక ఒక స్థితి అనేది ఏర్పడుతుంది గురువు గారు. ఇప్పుడు నాకు మా గురువు గారు మోక్షం ఇంక ఇదే మోక్షం, ఈ స్థితినే ఇట్లే ఉండిపోవాలి అని అనుకు నాకు చాలా ఆశ్చర్యం, ఇదేనా ఇంతేనా అనిపించింది స్వామి.
కాదు కాదు, ఆరో అధ్యాయం, సారీ రెండో అధ్యాయంలో ఆఖరి శ్లోకం ఏంటి?
యాభై ఐదో శ్లోకం.
ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ.
బ్రాహ్మి నైనం ప్రాప్య విమోహతి తిత్వ శామంత కాలేపి బ్రహ్మ నిర్వాణ ముచ్యతి.
ఏంటి దాని అర్థం?
రెండో అధ్యాయం.
దాని అర్థం ఏంటి?
అర్జున, ఇదే మహా అనేది బ్రాహ్మీ స్థితి అంటే మహా ఆనందమైన స్థితి. ఈ స్థితిని పొందినవాడు మళ్ళీ మోహవసుడు కాడు, మళ్ళీ సంసారాలు ఈ- ఈ దుఃఖంలో పడసాగడు.
అంత్యకాలమునందు కూడా అదే స్థితి అందున్నవాడు నన్ను పొందుతాడు.
ఆ, ఆ,
అర్థమైందా? మరణ సమయంలో కూడా మనం ఆ భావంతో ఉండాలి, ఆ స్థితి పొందాలి, పొంది దాన్ని కంటిన్యూ చేయాలి.
ఆ, అర్థమా. ఆ, అవును.
ఇప్పుడు ఎవరైనా ఓ పొజిషన్కి వచ్చి రావడం అనేది గొప్ప విషయం,
ఉమ్, ఉమ్. ఓకే గురువు గారు.
దాన్ని కొనసాగించాలిగా.
అవును.
రావడం ఒక స్టెప్పు, కొనసాగించడం మరో స్టెప్పు.
ఉమ్,
నిన్న చదివి నిన్న విన్నాను, ప్రభుపాదులు వారు చెప్తున్నారు, if you are not serious, if you are a careless, there will be million million life times of gap will.
ఉమ్, yes.
మళ్ళీ కోట్ల జన్మలో గ్యాప్ వచ్చేస్తుంది. కాబట్టి మీరు చక్కగా, నాకు చాలా సంతోషంగా ఉంది. మీ మీకు ఏ సందేహం వచ్చినా అడగండి, నేను ఈ లోపల ఆయన నెంబర్ కూడా పెడతాను.
ఆ, ఉమ్,
నానా నాన్న నాన్న నేను ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నా, బహుశా ఇంకో వారంలో తిరుపతికి వస్తాను,
ఓకే గురు. ఆ, ఆ, అవునా గురుగారు? ఉమ్, ఆ, ఓకే గురు.
సరేనా? పొద్దున్నే లేవాలి, నేను అలసిపోయాం తిరిగి ప్రయాణం చేసి చేసి.
ఓ, సరే గురుగారు, అంటే మీతో కలిసి కొన్ని కొన్ని విషయాలు మీతో మాట్లాడుకోవాలని గురుగారు.
అలాగే నేను పలమనేరు మదనపల్లి కూడా వస్తాను, కార్యక్రమాలు ఉన్నాయి పుంగనూరు అవి.
ఆ,
నేను నీకు నెంబర్ పెడతాను.
ఆ, ఆ,
అతనితో అన్న స్వామి వచ్చినప్పుడు చెప్పమని చెప్పు, మనం కలుద్దాం.
ఆ, గురుగారు.
నేనా సంతోషంగా మీరు బాగా చదువుతుండండి, వింటూ ఉండండి, దాన్ని ధ్యానం చేస్తూ ఉండండి.
సరే గురుగారు. ఆ,
ఈ జన్మ పడిపోయే లోపల, శరీరం పడిపోయే లోపల భగవంతుడు మనకి ఇన్ని ఇచ్చినందుకు ఆ కృతజ్ఞతతో, స్వామి మాకు ఇన్ని ఇచ్చావా తండ్రి అనేటువంటి ఆ కృతజ్ఞతా భావంతో
ఉమ్, ఉమ్,
భగవంతుడి పట్ల గాఢమైనటువంటి భక్తితో కృతజ్ఞతతో శరీరం వదలాలి.
ఆ, ఆ.
నైనా నేనా నేను ఉండనా మరి?
ఓకే ఓకే గురుగారు. ఆ, సరే గురుగారు.
నేను హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ.
హరే కృష్ణ గురుగారు.
రేపు రేపు ముక్కోటి ఏకాదశి ఏం చేస్తున్నారు?
మేము ప్రతిరోజు ధ్యానము, భగ- భగవద్గీత పారాయణం ఇవి రెండు ఇక్కడ రూమ్ లో మేము బీటెక్ చదువుతున్నాం గురుగారు. ఆ బీటెక్ చదువుకుంటూ మామూలు పొద్దున్నే లేవు కానీ ధ్యానము అవి చేసుకుని స్నానాదులు అయిపోయినాక మళ్ళీ భగవద్గీత పారాయణము, సీతారామాంజన సంవాదము ఉండే తారక మంత్రము పారాయణం చేస్తుంటాం స్వామి.
ఆహా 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 ఆహా. మీలాంటి పిల్లల్ని లోకానికి కావాల్సింది.
ఆ,
మీరు రేపు మాత్రం వీలైతే మొత్తం భగవద్గీత చదివే ప్రయత్నం చేయండి.
ఆ, రేపు గీతా జయంతి కదా స్వామి, ఇరవై. ఆ,
భగవద్గీత చదవండి, బాగా జపం చేయండి, ఉపవాసం కూడా వీళ్ళని బట్టి ఎంత కుదిరితే అంత చేయండి.
ఉమ్, అదే.
నేను నేను
ఆ, ఓకే గురువు గారు. అదే ఫోన్ నెంబర్ ఇస్తానన్నారు.
నేను నువ్వు ఫోన్ పెట్టాక పెడతాను
ఆ, వాట్సాప్ పంపిస్తారు గురుగారు.
ఇప్పుడే. ఇప్పుడే నాన్న.
ఆ, ఓకే గురు.
హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ.
ఆ, హరే కృష్ణ.